Suvarna jyothi News ప్రతిక్షణం ప్రజల కోసం సువర్ణ జ్యోతి తెలుగు న్యూస్ ఛానల్ మరియు జాతీయ తెలుగు దినపత్రిక చదవండి, చదివించండి.
ఛానల్ చూడండి, చూపించండి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ మాకు అందించండి. మా phone number nine eight four eight six seven two six eight zero.
తెలియజేస్తూ, ఈవేళ రేపు ఎక్కడైనా చెట్లు కానీ లేకపోతే ఎలక్ట్రికల్ స్తంభాలు కానీ విరిగిపోయినా, చెట్లు పడిపోయినా వాటిని తొలగించడంలో కూడా ఏదో ప్రభుత్వం వస్తే ఎవరో వస్తారని కాకుండా స్థానిక పంచాయతీ లేకపోతే మన స్థానిక ఉన్నటువంటి అధికారులతోటి మనం కూడా సమన్వయం చేసుకుని వాటిని వెంటనే తొలగించి రోడ్లు క్లియర్ చేసుకోవడం, ఇవన్నీ చేసుకోవడం అన్నది చాలా ముఖ్యమైనటువంటి విషయం. కొంచెం యాక్షన్ ప్లాను మనం ముందుగానే మెంటల్గా ప్రిపేర్ అయి ఉంటే అన్ని రకాలుగా మనం చేసుకోగలుగుతాం. అట్లాగే ప్రధానంగా వచ్చే సమస్య విద్యుత్ సమస్య వచ్చినప్పుడు గ్రామాల్లో త్రాగునీరు ఉండదు. అందరూ కూడా పంచాయతీ ఇచ్చేటటువంటి వాటర్ మీద, లేకపోతే మనం ఏదైతే ఓహెచ్ఎస్ఆర్లు ఉన్నాయో వాటి మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, ఆ ఓహెచ్ఎస్ఆర్ దగ్గర మన పంచాయతీ సెక్రటరీలకి వాళ్ళందరికీ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం.